శ్రీరామచంద్రస్య పారిజాతః సమస్త కళ్యాణగుణాభిరామః సీతాముఖాంభోరుహచంచరీకో నిరంతరం మంగళమాతనోతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదం తన్నమామ్యహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం, శిశిర ఋతువు మాఘమాసం, శుక్లపక్షం, బుధవారం. సూర్యోదయం ఆరు గంటల యాభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల మూడు నిమిషాలకు. తిథి విదియ మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్ట సాయంకాలం నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు. varjam రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషం విదియ, మాఘశుద్ధ విదియ. కానీ మధ్యాహ్న కాలానికి విధి వెళ్ళిపోవడం వలన ఆబ్దికాదులకు తదియ లెక్క, అంటే తృతీయ తదియనాడు ఎవరికైతే ఆబ్దికం పెట్టాలో అది ఈరోజే పెట్టవలసి ఉంటుంది. ఇక బుధవార ప్రయుక్తంగా శ్రీరామచంద్రునికి ప్రీతికరమైనటువంటి దివసం. రాముణ్ణి పూజించటం, ఆరాధించటం, మానసికంగా ఆరాధించటం. దైవారాధన చేస్తున్నాము అంటే అర్థం ఆ దైవమునకు సంబంధించినటువంటి లక్షణాలను మనం అలవర్చుకోవటమే నిజమైన దైవారాధన. ఉదాహరణకి పితృదేవులను, తండ్రులను ఆరాధిస్తున్నాం అంటే అర్థం ఏమిటి అంటే వాళ్ళు చెప్పిన మాట వింటున్నాము అని అర్థం. అలాగే గోవుని ఆరాధిస్తున్నాము అంటే అర్థం ఏమిటి? కాసిన పువ్వులు వేసేసి వచ్చేసానండి దండం పెట్టేసి అంటే ప్రయోజనం లేదు, గడ్డి వేయాలి దానికి. అంటే ఆవుకి గడ్డి వేస్తేనే ఆరాధన, తల్లిదండ్రులు చెప్పిన మాట వింటేనే ఆరాధన, దైవమును అనుసరిస్తూ అతని లక్షణాలని అలవరుచుకుంటూ దైవత్వాన్ని సాధించేటువంటి ప్రయత్నం చేస్తేనే ఆరాధన. కాబట్టి ఆ ఆరాధించడం అనేటువంటిది మనసుతో కూడి ఉండాలి, జడాత్మకంగా ఉండకూడదు. ఎలా ఉంటుందంటే విగ్రహాన్ని విగ్రహంగా చూసినంతసేపు అక్కడ మనకు సరి అయినటువంటి ఫలితం రాదు. ఎప్పుడు వస్తుంది అంటే నిజంగా దైవంగా భావన చేసినప్పుడే వస్తుంది. ఒక గురువుగారు ఓ శిష్యుడికి ఒక అరటిపండు ఇచ్చి ఎవరూ చూడకుండా తినేసిరారా అని చెప్పిచ్చారట. అలాగే తక్కిన కొంతమంది శిష్యులకు కూడా ఇచ్చారు. అయితే వాళ్ళందరూ కూడా తినేసి వచ్చేసారు. వీడు మాత్రం పండు తీసుకొచ్చేసారట. ఇదేమిట్రా ఎలా వచ్చేసావంటే, నాకు ఎవరూ చూడకుండా తినమన్నారు మీరు, దైవం అంతటా నిండి ఉన్నాడు అని మీరు చెప్పారు, కాబట్టి మనం ఏం చేస్తున్నా ఆయన చూస్తూ ఉంటాడు, ఆయన చూడకుండా మనం ఏ పని చేయలేము, కాబట్టి ఎవరూ చూడకుండా తినమన్నారు కాబట్టి అది సాధ్యం కాదని పండు తెచ్చేశాను అన్నాడు. అంటే అది నిజంగా అంతటా దైవాన్ని దర్శించే లక్షణం అన్నమాట. అందువలన మనం ఆ దైవాన్ని ఆరాధించడం అనేటువంటి లక్షణాన్ని కనుక అలవరుచుకున్నట్లయితే ఉత్తమమైన ఫలితాలు సిద్ధిస్తాయి. నేటి ఆణిముత్యం.
మూర్ఖుల ప్రశంసల కన్నా వివేకుల మందలింపు మిన్న.